నేను ఆర్ఓ చేయాల్సిన ట్యాంకీని ఈ ధన్వా తీసుకొచ్చి పెట్టిన వెంటనే త్రీ డేస్ మేతలు ఆపేసి, అలాంటి ట్యాంకీ వెంటనే మేతలు ఎత్తుకుని నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి ఒక పది రోజుల్లో వచ్చేసింది సార్. ఆ ట్యాంకీ ఆర్ఓ చేసాం.
ఓకే.
కొంతమంది మీరు అన్నట్టు నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి వంద కౌంట్కి వచ్చేస్తా అంటున్నారు. ఇందుట్లో కూడా తేడా ఉంది సార్. మూడు రకాల సీడ్ ఉంటుంది. హార్డ్నెస్ ఉంటుంది, గ్రోత్ లైన్ ఉంటుంది, ప్లస్ పై అప్ ఉంటుంది. నేను వేసింది ఆర్డీ లైన్ సార్. అది సామాన్యంగా నాలుగు నెలలకి ముప్పై కౌంట్ వస్తుంది సార్. సర్వేలు ఎక్కువ వస్తాయి అని చెప్పి మేము నమ్మేస్తాం. కానీ అన్ని రోజులు కూడా గ్రోత్ రాకపోతే ఆ టైంలో మేము ఇది వాడాం. ఆ సర్వేలు నెంబరింగ్ ఎక్కువ దొరికింది, ప్లస్ గ్రోత్ రావడం మేము అద్భుతమైన లాభాలు పొందాం సార్.
ఆ వారానికి వారానికి మధ్య గ్యాప్లో మీకు ఎన్ని పీసులు దిగుతున్నాయని?
ట్వంటీ ట్వంటీ పీస్ హండ్రెడ్ నుంచి ట్వంటీ, ఎయిటీన్ కానీ ట్వంటీ కానీ, హండ్రెడ్ నుంచి ఎనభై కౌంట్కి ఒక వన్ వీక్ వన్ వారం ఒక ఏడు రోజులు పడుతుంది.
ట్వంటీ పీసెస్లో అయితే ఈజీగా
తర్వాత మళ్ళీ ఎనభై నుంచి అరవై కౌంట్కి ఒక వారం రోజులు పడుతుంది. అక్కడ నుంచి కొంచెం టైట్ అవుద్ది కదా సార్, సుమారు ఒక టెన్ డేస్కి మంచి ఫలితాలు వస్తాయి. ఈ ధన్వాలో నాకు నచ్చిన ప్రోడక్ట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న సీడ్లో రొయ్యి పెరగాల్సిన బదులు కాళ్ళు పెరుగుతుంది సార్. కానీ ధన్వా వాడితే కాళ్ళు పెరగకుండా రొయ్యలు పెరుగుతుంది సార్.
ఓకే.
అది మటుకు నేను గమనించాను. రైతులకి నా విన్నపం ఏంటంటే, ఒక రైతుగా ఎదటి రైతు బాగుండాలని ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నాను నేను.
సార్
అందరూ బాగుండాలి, అలాగే ఆక్వాకల్చర్ పెరగాలంటే ధన్వా వాడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అందుతాయని నా నమ్మకం.
నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెంలో ఉన్నటువంటి మన శంకర్ సార్ దగ్గరికి వచ్చామండి. శంకర్ సార్ గారు మన ప్రోడక్ట్ వాడటం జరిగింది ధన్వా. సో ధన్వా వాడినప్పుడు ఆయనకి ఎలాంటి యూజ్ జరిగింది, దాని ద్వారా కౌంట్ ఎంత దిగింది, ఆయన ఎటువంటి ప్రాబ్లమ్స్ నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఆయన మన ప్రోడక్ట్ వాడటం జరిగింది, హార్వెస్ట్ చేద్దాం అనుకున్న ట్యాంక్లో ధన్వాన్ వాడి ఎంత కౌంట్కి వెళ్ళాడు అనేది ఆయన మాటలోనే మనం విందాం. నమస్తే సార్.
నేను ఆర్ఓ చేయాల్సిన ట్యాంకీని ఈ ధన్వా తీసుకొచ్చి పెట్టిన వెంటనే త్రీ డేస్ మేతలు ఆపేసి, అలాంటి ట్యాంకీ వెంటనే మేతలు ఎత్తుకుని నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి ఒక పది రోజుల్లో వచ్చేసింది సార్. ఆ ట్యాంకీ ఆర్ఓ చేసాం.
ఓకే. ధన్వా వాడకముందు మన ట్యాంక్ కండిషన్ ఎలా ఉంది సార్?
మేతలు స్లోగా వెళ్ళలేదు సార్. ఈహెచ్పి అని చెప్పేసి ఇది మూడు రకాల ఏర్వేషన్ ఉంది సార్ ట్యాంకీలో.
ఓకే.
ఏర్వేషన్ మూడు రకాలుగా ఉంటే అప్పుడు ఈహెచ్పి ఏమో అని చెప్పేసి నేను ఆలోచించుకుని ఈ ధన్వా వాడాను.
ఈ సైజ్ వేరియేషన్స్ ఏమన్నా మీకు యూనిఫామ్ అంటే సైజ్ వేరియేషన్స్ కూడా కంట్రోల్ అయిందా సార్ ఈ పది రోజులు?
ఈ ధన్వాలో నాకు నచ్చిన ప్రోడక్ట్ ఏంటంటే రొయ్యి పెరగ ఇప్పుడు ఉన్న సీడ్లో రొయ్యి పెరగాల్సిన బదులు కాళ్ళు పెరుగుతుంది సార్. కానీ ధన్వా వాడితే కాళ్ళు పెరగకుండా రొయ్యలు పెరుగుతుంది సార్.
ఓకే.
అది మటుకు నేను గమనించాను.
సో మీరు ఈ క్రాప్లో మీరు డెబ్బై కౌంట్ పెట్టారు. తర్వాత మీరు ఇది ఈ ధన్వా ప్రోడక్ట్ మీరు కంటిన్యూగా ఇది రెండో క్రాప్ వాడుతున్నారు కదా.
అవును సార్.
సో ఈ రెండో క్రాప్లో మీరు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారు సార్?
ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేశాను సార్.
ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేశారు. ఎలా మీరు ఎలా డోసేజ్ ఇచ్చారు సార్ మీరు?
స్టార్టింగ్లో ఫైవ్ గ్రామ్స్ కాడికి ఇచ్చాను sir.
Okay sir.
Evening time daily five grams కాడికి పెట్టుకుంటూ వచ్చాను సార్.
ఓకే.
తర్వాత వంద కౌంట్ నుంచి హండ్రెడ్ టెన్ గ్రామ్స్ కాడికి పెట్టాను sir.
Okay sir. So మీరు దీంట్లో జెల్లో కలిపారా లేకపోతే మనం చెప్పినట్టు మినరల్ వాటర్లో మిక్స్ చేసి?
ఓన్లీ మినరల్ వాటరే sir.
Okay sir.
Only mineral water వల్లే మోల్టింగ్ ఫ్రీగా అయింది, ప్లస్ మంచి గ్రోత్
గ్రోత్గా ఉంది. సో ఈ ధన్వా ప్రోడక్ట్ మీరు వాడుతున్నారు, మీ మీరు ఇది వాడిన తర్వాత ఎంత లబ్ధి పొందారనేది మీ మాటల్లో మేము కూడా వింటున్నాం. సో సాటి రైతులకు మీ ద్వారా ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే ఏం చెప్పగలరు సార్?
రైతులకి నా విన్నపం ఏంటంటే, ఒక రైతుగా ఎదటి రైతు బాగుండాలని ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నాను నేను.
సార్.
అందరూ బాగుండాలి, అలాగే ఆక్వాకల్చర్ పెరగాలంటే ధన్వా వాడితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అందుతాయని నా నమ్మకం.
సార్, ఈ ధన్వా ప్రోడక్ట్ ఒక ఈహెచ్పికేనా లేదంటే కంపెనీ చెప్పినట్లు డీగ్రోత్ ట్యాంక్ ఉన్న, మోల్టింగ్ ఇష్యూ ఉన్న, కౌంట్కి బాగా నార్మల్ ట్యాంక్ కౌంట్కి వెళ్ళాలన్నా కంపెనీ వాళ్ళు చెప్పినట్టు మీకు జరిగిందా? సో ఈహెచ్పికి ఉన్నప్పుడు వాడారు, తర్వాత నార్మల్ ట్యాంక్కు కూడా ఇప్పుడు పెడుతున్నారు. సో రెండింటికి మీరు తేడా చెప్పగలరా? రైతులు కూడా వాడచ్చా ఈహెచ్పి?
అదే చెప్తాను సార్. కన్ఫామ్గా విషయం ఏంటంటే ధన్వాలో ఈహెచ్పీకే కాదు సార్, కాళ్ళు పెరగకుండా బాడీ పెరుగుద్ది.
ఓకే. ఓకే.
ఆర్ఎంఎస్లో పడలేదు ట్యాంకి, పర్ఫెక్ట్ మోల్టింగు,
ఓకే. ఓకే.
మేతలు డ్రాప్ చేయడం అనేది లేదు.
ఓకే.
ఇంకా వనామీలో కావాల్సిన ఈ నాలుగే కదా, ఆ నాలుగు ఖచ్చితమైన ఫలితాలు ఉన్నాయి.
అవును. అవునండి.
ఈ ప్రోడక్ట్లో నేను నమ్మింది ఏంటంటే మంచి మోల్టింగ్ అవుతుంది, మంచి గ్రోత్ వస్తుంది, ఒక టెన్ డేస్ ముందే మంచి ఫలితాలు వస్తున్నాయి.
ఇప్పుడు మనకు ట్యాంక్లో గ్రోత్ని ఎలా గమనించారు సార్? అంటే సైజు వేరియేషన్స్ను యూనిఫామ్గా రావటం కానీ ఇలాంటి పారామీటర్లలో ఏ పారామీటర్లో మేము మనకు గ్రోత్ బాగా వచ్చిందని మీకు ఏ సందర్భంలో ఎక్కువ అనిపించింది సార్?
ఈ ట్యాంకీ ముప్పై రోజులు అయిపోయింది సార్.
ఓకే.
ముప్పై రోజులు అయిన తర్వాత కూడా మామూలుగా లోకల్ పిల్లల సైజులో ఉన్నాయి సార్ అవి.
ఓకే.
చిన్న చిన్న సైజులో ఉన్నాయి. మినిమం అంటే ఆపాతో లాగే సైజే ఉన్నాయి సార్ ముప్పై రోజులకి.
ఓకే.
అప్పుడు నేను ప్రజ నేను అనుకున్నది ఏంటంటే లాస్ట్ టైం మనం హార్వెస్ట్ చేయాల్సిన ట్యాంకి డెబ్బై రోజు డెబ్బై కౌంటు అదే వన్ నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి వచ్చాం. అది పెడితే సక్సెస్ అయ్యాం. ఇది కూడా ట్రై చేద్దామని పెట్టాం సార్. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది సార్.
సో జనరల్గా అందరూ యూట్యూబ్లలో సోషల్ మీడియాలో చూసి చాలామంది ఏమనుకుంటారంటే ఇట్లాంటి చాలా వస్తున్నాయి కదా, ఇవి ఇవన్నీ అబద్ధాలు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కొందరు ఏంటంటే ఇవి పనిచేయవు అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు మీ మాటగా ఏం చెప్పగలరు సార్?
రైతులు నమ్మాలి, నమ్మి వాడితే ఖచ్చితమైన అద్భుతమైన ఫలితాలు అందుతాయి
చివరికి ప్రోడక్ట్ అయితే ఏక్ నెంబర్ వన్ అండి.
నా ఉద్దేశం అయితే. ఇంకా బిజినెస్ పరంగా ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉంటారు. నాకు నచ్చిన సొల్యూషన్ ఏంటంటే రైతుగా నేను ఇచ్చిన నమ్మకం ఏంటంటే నేను వాడి చూశాను, నాకు అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి, మీకు కూడా మంచి జరగాలని నేను ఆశిస్తున్నాను.
ప్రీవియస్ క్రాప్లో మీరు ఏ కౌంట్ నుంచి ఏ కౌంట్కి వచ్చారు? ఆ డిఓసి ఎన్ని రోజులు సార్? అంటే మీరు మన ప్రోడక్ట్ వాడటానికి ముందు ఎంత డిఓసి ఉండే?
సార్? అది ఈ ధన్వా వాడక ముందు అయితే ట్యాంకీ వేసి అప్పటికి Sixty five days sir.
Sixty five days అయింది. ఓకే.
అరవై ఐదు రోజులు అవుతుంది. నూట నలభై కౌంట్ వచ్చింది. ప్లస్ రెండు ఎకరాల్లో నెంబరింగ్ వచ్చి లక్ష లక్ష నలభై వేలు ఉంది సార్. లక్ష నలభై వేలు ఉంటే అప్పుడు మరి లెక్క తక్కువ నెంబర్ మీద ఎక్కువ గ్రోత్ రావాలని ఆశించి తక్కువ నెంబర్ వేసాను సార్.
ఓకే
కానీ అరవై రోజు అరవై ఐదు రోజులకు కూడా నూట నలభై కౌంట్లోనే ఉంది.
ఓకే.
అప్పుడు ఈహెచ్పి ఏమో అని చెప్పేసి, ఏ సైజ్ ఏరివేషన్ ఉందని చెప్పేసి ఆలోచించి యూట్యూబ్లో అందరు రైతులు చెప్పినట్టు నేను చూసి నమ్మి వాడాను సార్ ఈ ప్రోడక్ట్.
ఓకే.
వాడిన తర్వాత టెన్ డేస్లో సెవెంటీ కౌంట్కి వచ్చింది సార్. రెండు టన్నులు సరుకు అయింది సార్, పట్టేసింది సార్. కొంతమంది మీరు అన్నట్టు నూట నలభై కౌంట్ నుంచి డెబ్బై కౌంట్కి వంద కౌంట్కి వచ్చేస్తా అంటున్నారు. ఇందుట్లో కూడా తేడా ఉంది సార్. మూడు రకాల సీడ్ ఉంటాయి. హార్డ్నెస్ ఉంటుంది, గ్రోత్ లైన్ ఉంటుంది, ప్లస్ పై యాప్ ఉంటుంది. నేను వేసింది ఆర్డీ లైన్ సార్. అది సామాన్యంగా నాలుగు నెలలకి ముప్పై కౌంట్ వస్తుంది సార్. సర్వేలు ఎక్కువ వస్తాయి అని చెప్పి మేము నమ్మేస్తాం. కానీ అన్ని రోజులు కూడా గ్రోత్ రాకపోతే ఆ టైంలో మేము ఇది వాడాం. ఆ సర్వేలు నెంబరింగ్ ఎక్కువ దొరికింది, ప్లస్ గ్రోత్ రావడం మేము అద్భుతమైన లాభాలు పొందాం సార్.
సార్, ఇప్పుడు మీరు వేసిన ఈ నాలుగున్నర ఎకరాలో మీకు వంద కౌంటు ఎన్ని రోజులకు వచ్చింది? ఇప్పుడున్న ఈ ఫిఫ్టీ కౌంటు ఎన్ని రోజులకు వచ్చింది?
సార్ నేను ఈ మెడిసిన్ వాడక ముందు ముప్పై ఐదు రోజుల వరకు నెట్టింగ్ చేయలేదు సార్. సుమారు అప్పుడు మూడు వందల నుంచి నాలుగు వందల కౌంట్లో ఉంటుంది సార్.
ఓకే.
ఆ నాలుగు వందల కౌంట్లో నాకు ముప్పై రోజులు దాటిపోతుంది, గ్రోత్ లేదని చెప్పేసి అప్పుడు ధన్వా వాడాను సార్. నేను ముప్పై రోజుల నుంచి అరవై రోజులకి అరవై కౌంట్లోకి వచ్చాను సార్. అంటే thirty days thirty days ముప్పై ఐదు రోజులకి నాలుగు వందల కౌంట్ నుంచి సుమారు ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్లో హండ్రెడ్ కౌంట్ ఉంటుంది సార్.
thirty డేస్కి ఓకే.
అయితే తర్వాత సిక్స్టీ డేస్కి సిక్స్టీ కౌంట్ వచ్చింది సార్. అది సిక్స్టీ డేస్కి సిక్స్టీ కౌంట్ సిక్స్టీ.
ఫిఫ్టీనా సార్, సిక్స్టీనా సార్? సిక్స్టీ డేస్కి సిక్స్టీ కౌంట్. ఓకే.
ఇప్పుడు డెబ్బై రోజులు అవుతుంది, సుమారు యాభై కౌంట్లో ఉంటాం సార్.
యాభై కౌంట్.
ఇంకా కౌంటింగ్ వేయలేదు ఇంకా.
ఓకే. వారానికి కోసం నెట్టింగ్ చేస్తున్నాం. ఆ వారానికి వారానికి మధ్య గ్యాప్లో మీకు ఎన్ని పీసులు దిగుతున్నాయని?
ట్వంటీ ట్వంటీ పీస్ హండ్రెడ్ నుంచి ట్వంటీ, ఎయిటీన్ కానీ ట్వంటీ కానీ.
ట్వంటీ పీసెస్లో అయితే ఈజీగా ఓకే.
హండ్రెడ్ నుంచి ఎనభై కౌంట్కి ఒక వన్ వీక్ వన్ వారం ఒక ఏడు రోజులు పడుతుంది. తర్వాత మళ్ళీ ఎనభై నుంచి అరవై కౌంట్కి ఒక వారం రోజులు పడుతుంది. అక్కడ నుంచి కొంచెం టైట్ అవుద్ది కదా సార్, సుమారు ఒక టెన్ డేస్కి మంచి ఫలితాలు వస్తాయి.
చూశారు కదండి, ఇవాళ మన ఎర్రంశెట్టి శంకర్ గారు ఆయన పాండ్లో ధన్వాన్ వాడి ఎటువంటి కౌంట్ తీశారు, తర్వాత ఆయన మాటల్లోనే సాటి రైతు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటువంటి మంచి ప్రోడక్ట్ మీరు కూడా ఎవరైనా డీగ్రోత్ ఉన్న ట్యాంకులు కానీ, ఈహెచ్పి ఉన్నా కానీ, సైజ్ వేరియేషన్స్ ఉన్నా, లేదా మీకు గ్రోతులు తక్కువ ఉన్నా, లేదా మీకు మోల్టింగ్ ఇష్యూస్ ఉన్నా ఈ ప్రోడక్ట్ని ఒకసారి వాడి చూడండి. వాడిన తర్వాత దాని యొక్క అద్భుతమైన ఫలితాలు మీరు కూడా పది మందికి రైతులు చెప్తారండి. Thank you, thank you so much sir. Thank you so.